Minerals ఖనిజ లవణాలు లేదా ఖనిజ మూలకాలు. ఇప్పుడు స్థూల మూలకాల గురించి తెలుసుకుందాం. One calcium. Calcium పాలు, గుడ్లు, ఆకుకూరల్లో ఎక్కువ లభిస్తుంది. పేగుగోడలు కాల్షియం శోషణ చేసుకొనుటకు పారాథార్మోన్ అనే హార్మోన్ను సహాయపడుతుంది. ఈ పారాథార్మోన్ హార్మోన్ను పైరథాయిడ్ గ్రంథి విడుదల చేస్తుంది. కాల్షియం ఉపయోగాలు: దంతాలు, ఎముకలు గట్టిపడటానికి సహాయపడుతుంది. దంతాలపైన ఉన్న పొరను ఎనమేల్ అంటారు. దంతాలలో, ఎముకలలో calcium calcium phosphate C A P O four రూపంలో ఉంటుంది. నాడి ప్రసారానికి కూడా కాల్షియం అవసరం. క్షీరగ్రంథులలో పాలుత్పత్తికి, గుడ్లు పెట్టే కోళ్ళ అభివృద్ధికి కూడా కాల్షియం అవసరం. క్షీరగ్రంథులు అంటే పాలిచ్చేవి. Second one nitrogen. ఇది వాతావరణంలో అధికంగా ఉండే వాయువు. మొక్కలు నత్రజనిని లవణాల రూపంలో శోషణం చేసుకోవడాన్ని నత్రజని స్థాపన, నైట్రోజన్ ఫిక్సేషన్ అంటారు. ఇది మొక్కల పెరుగుదలకు మరియు అభివృద్ధికి ముఖ్య మూలకం. నైట్రోజన్ లోపం వల్ల పత్రాలలో పత్రహరితం లోపించడం, దీన్ని క్లోరోసిస్ అంటారు. నైట్రోజన్ లోపం ఉన్న నేలల్లో కీటకార మొక్కలు పెరుగును. Third one phosphorus. ఇది నేలలో ఫాస్ఫేట్ రూపంలో మొక్కకు అందును. జంతువులు కాల్షియంతో కలిసి ఎముకల, దంతాల ఏర్పాటులో పాల్గొనును. ఇది పాలు, గుడ్లు, మాంసం కాలంలో లభించును. డిఎన్ఏ, ఆర్ఎన్ఏ తయారీలో కూడా ఫాస్ఫరస్ పాల్గొనును. ఫాస్ఫరస్ లోపం వల్ల మొక్కలలో పెరుగుదల తగ్గడం, క్లోరోసిస్, జంతువుల్లో రికెట్స్ వ్యాధి వస్తుంది. Next potassium. ఇది జంతువుల కణాంతర, కణబాహ్య ద్రవాలలో ఉండి కండర నాడీ ప్రక్రియలో ప్రోటీన్స్, గ్లైకోజన్ తయారీలో పాల్గొనును. పొటాషియం వల్ల మొక్కలలో పత్రరంధ్రాలు మూసుకోవడం, తెరుచుకోవడం, కణాల దృఢత్వంగా ఉండడానికి సహాయపడును. దీనివల్ల హైపర్కాలిమియా, మూత్రపిండాలు చెడిపోవడం, గుండె పనిచేయకపోవడం వంటి సమస్యలు వస్తాయి. Next magnesium. ఇది కోకో గింజలు, సోయాబీన్లలో లభించును. మెగ్నీషియం ముఖ్య విధి వచ్చేసి కొవ్వులు, ప్రోటీన్ల జీవక్రియ. మెగ్నీషియం లోపం వలన నాడీ వ్యవస్థ అధికంగా స్పందించడం, మూర్ఛ వ్యాధి కలగడం కనబడును. ఇది మొక్కలలో పత్రహరిత నిర్మాణానికి అవసరమయ్యే అతి ముఖ్య కేంద్ర మూలకం. మెగ్నీషియం లోపం వల్ల పత్రాలు ఆకుపచ్చ రంగును కోల్పోతాయి. పత్రం ఉపాంత నుండి వంపు తిరుగుతాయి. సల్ఫర్. ఇది ధాన్యాలు, గోధుమ మొలకలలో ఎక్కువ ఉండును. సల్ఫర్ విధి వచ్చేసి ఇన్సులిన్ తయారీ మరియు ప్రోటీన్ల జీవక్రియ.
సల్ఫర్ సిస్టిన్, మిథియో మిథియోనిన్ అనే అమైనో ఆమ్లాల తయారీకి మరియు B one B seven vitamins మరియు ప్రోటీన్స్ తయారీకి అవసరం. సల్ఫర్ లోపం వల్ల టీ మొక్కలలో పత్రాలు ఏర్పడకపోవడం జరుగుతుంది. సోడియం. ఇది ఉప్పు, జొన్నలు, ఆల్చిప్పల పెంకులు, గోధుమలలో లభించును. ఇది జంతువులకు అత్యవసరం. సోడియం క్లోరైడ్తో కలిసి ఎన్ఏసిఎల్ను ఏర్పరచును. ఎన్ఏసిఎల్ అంటే sodium chloride chloride or table salt అని అర్థం. సోడియం నాడీ ప్రచోదానికి, కొవ్వుల ఎమల్సీకరణానికి, శరీర ద్రవాల సమతుల్యతకు అవసరం. Next chlorine. శరీరంలో అధికంగా ఉండే అనయాన్. క్లోరిన్ ఉప్పు ద్వారా లభించును. క్లోరిన్ విధి వచ్చేసి ద్రవాభిసరణ తులస్థితి, రక్తంలో వాయువులను ఇతర పదార్థాలను సమతుల్యపరచడం. దీన్ని క్లోరైడ్ విస్థాపం అంటారు. నీటిలోకి క్లోరిన్ వాయువును పంపి సూక్ష్మజీవులను చంపేయడాన్ని క్లోరినేషన్ అంటారు. నెక్స్ట్ సూక్ష్మ మూలకాలు. ఫస్ట్ వచ్చేసి ఐరన్. దీన్ని ఇనుము అంటారు. ఇనుము మానవ రక్తంలో అధికంగా ఉండే లోహం. ఇది కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని పెరిడాక్సిన్, సైటోక్రోమ్ అనే వాహకాలలో, క్లోరోఫిల్స్లో వాటి తయారీలో పాల్గొను. హిమోగ్లోబిన్ ఏర్పాటుకు ఒక ఇనుము అణువు అవసరం. ఇనుప లోపం వల్ల జంతువులు ఎనీమియా, ఫెర్నిషన్, మొక్కలలో మందగించడం జరుగును. అయోడిన్. ఇది భారత ప్రభుత్వం మొదటగా శాసనం చేసిన మూలకం. అయోడిన్ ఎక్కువ సముద్ర ఆహారాలలో అనగా చేపలు, రొయ్యలు, పీతలు, కలుపు మొక్కలలో అధికంగా లభించును. థైరాయిడ్ గ్రంథి నుండి థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తికి అయోడిన్ అవసరం. ఒకవేళ అయోడిన్ లోపిస్తే థైరాయిడ్ గ్రంథి వాపు గురవడాన్ని గాయిటర్ అంటారు. నెక్స్ట్ వచ్చి ఫ్లోరిన్. ఫ్లోరిన్ మనకు నీటి ద్వారా, సముద్ర ఆహార ద్వారా లభించును. ఇది దంతాలు, ఎముకలు, దంతాలపైన గట్టి ఎనామిల్ ఉత్పత్తికి అవసరం. నీటిలో ఫ్లోరిన్ స్థాయి దాటితే దంతాలు పసుపు రంగులోకి మారడం, ఎముకలు వికృత రూపాలకు మారడాన్ని ఫ్లోరోసిస్ అంటారు. నీటిలో ఫ్లోరిన్ తగ్గించడాన్ని డిఫ్లోరిడేషన్ అంటారు. ఈ వ్యాధికి మందు లేదు. కొంతవరకు ఉపశమనం కోసం చింతపండును ఆహారంగా తీసుకోవాలి. National Environmental and Engineering Research Institute Nagpur వారు నీటిలో ఎక్కువగా ఉన్న ఫ్లోరిన్ తగ్గించడానికి సున్నం పటిక, బ్లీచింగ్ పౌడర్ను కలపాలని తెలిపారు. ఈ ప్రక్రియను నల్గొండ విధానం అంటారు. Next cobalt. ఇది ధాన్యాలు, గింజలు, ఆకుకూరలు, కూరగాయలు లభించును. కోబాల్ట్ విధి ఎర్ర రక్త కణాల తయారీ. కోబాల్ట్ లోపం వల్ల హానికర ఎనీమియా వ్యాధి వస్తుంది. Next copper. Copper పాలు, చేపలు, గుడ్డు, మాంసాలు లభించును. ఎర్ర రక్త కణాల తయారీ, ప్లాస్టోసైనిన్, సైటోక్రోమ్ అనే వాహకాల తయారీలో, అలాగే విటమిన్ విటమిన్ సి తయారీలో కాపర్ పాల్గొంటుంది. కాపర్ లోపం వల్ల మొక్కల్లో డయాబెటిక్ వ్యాధి, జంతువులలో అలసట కలుగును.
Next zinc. Zinc కాలేయం, గుడ్డు, మూత్రపిండాలు, పప్పులలో లభించును. జింకు విధి వచ్చేసి ప్రత్యుత్పత్తి అవయవాల అభివృద్ధి, గాయాలు మాన్పడం. జింకు లోపం వల్ల ఆకులు చిన్నవిగా ఉండడం, జనకాంగాల క్షీణత కలుగును. Next boron. పోషక కణజాలాల ద్వారా పోషక పదార్థాల రవాణాలో వేరుబుడి పేలు ఏర్పాటు, కణ విభజనకు బోరాన్ తోడ్పడును. బోరాన్ లోపం వలన కాలీఫ్లవర్ ముడతలు, హార్ట్ రాట్ వ్యాధి, ఆకులు విశ్రాంతి కలుగును. మీకు వీడియో నచ్చి ఉంటే దయచేసి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.